కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని సారంపల్లి ఆరో వార్డు శివారు పాత నేషనల్ హైవే రోడ్డు పక్కన SR ఫ్యామిలీ రెస్టారెంట్ హోటల్ ను ప్రారంభించిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రభుత్వ సలహాదారు Mohammed Shabbir Ali, ఎంపీ సురేష్ కుమార్ షెట్కర్ చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఆర్ హోటల్ యజమాని కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు పండ్ల రాజు తన కుమారుడు శ్రావణ్ మాట్లాడారు. కామారెడ్డి మున్సిపల్ పరిధిలో పాత నేషనల్ హైవే రోడ్డు పక్కన సారంపల్లి గ్రామ శివారులో నూతనంగా ఎస్ఆర్ ఫ్యామిలీ రెస్టారెంట్ హోటల్ ను ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబ్బీర్ అలీ, ఎంపీ సురేష్ కుమార్ షెట్కర్ చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగిందని, తమ హోటల్లో బగారా రైస్, దేశీ నాటుకోడి, మటన్ బిర్యానీ, కాళ్ల తలకాయ పాయ, tandoori chicken biryani, green chicken biryani, Hyderabad special tiffins, Irani chai door delivery అందించడం జరుగుతుందని తెలిపారు. ఫ్యామిలీకి ప్రత్యేకంగా హోటల్ నందు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ అవకాశాన్ని కామారెడ్డి జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు ప్రతిభా రమేష్, అశోక్ రెడ్డి, కౌన్సిలర్లు ఆకుల రూప, రవికుమార్, కన్నయ్య, మహేష్, ప్రసన్నకుమార్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
వచ్చిన ప్రియతమ నాయకులు మన తెలంగాణ ముద్దుబిడ్డ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రభుత్వ ముఖ్య సలహాదారులు మహమ్మద్ అలీ షబ్బీర్ గారు, మరి అది అదేవిధంగా జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు అన్నగారు సురేష్ కుమార్ షెట్కర్ గారు వచ్చి ప్రారంభోత్సవం చేయడం ఎంతో శుభ కార్యంగా భావిస్తూ, మరి మా యొక్క రెస్టారెంట్లో మరి వెజ్ నాన్ వెజ్ ఐటమ్స్తో పాటు బగారా రైస్, బిర్యానీ మరియు దేశీ కోడి, స్నాక్స్ ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్లో ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఫ్యామిలీకి బర్త్డేస్ కానీ, మరి చిన్న ఫంక్షన్లకు ఏదైనా కానీ, మ్యారేజెస్ కానీ ప్రతిదానికి మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి మరి మరి బర్త్డేలు కానీ మ్యారేజ్ డే ఉంటే మా ఎస్ఆర్ రెస్టారెంట్ తరఫున కేక్ ప్రొవైడ్ మేమే చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి డోర్ టు డోర్ కూడా ఆపోజిట్.
మార్నింగ్ టిఫిన్స్ కూడా మీకు ఎక్కడైతే హైదరాబాద్లో బేగం బజార్ దోశ కానీ, షెజ్వాన్ దోశ కానీ మీకు అన్ని అవైలబుల్ ఉంటుంది. తవ్వ వడ అట్లా ఏ టు జెడ్ మీకు టిఫిన్స్లో అన్ని స్పెషల్ ఉంటుంది. తర్వాత నాన్ వెజ్ వెజిటేరియన్కి వచ్చేస్తే మీకు ప్యూర్గా పన్నీర్తో మంచి క్వాలిటీ విత్ మేము ప్రొవైడ్ చేస్తున్నాము విత్ సూప్ అండ్ ఎవ్రీథింగ్. మళ్ళీ మా దాంట్లో వెజిటేరియన్ వచ్చేసి మూడు కాంబోలు ఉన్నాయి, మినీ కాంబో, జంబో, ఇంకోటి బాహుబలి అని. మినీ వచ్చేసి మొత్తం టోటల్ ఫ్యామిలీకి మేము ఇవ్వబడుతుంది మన మన రీజనబుల్ ప్రైస్, అంటే తక్కువ రేట్లో విత్ గుడ్ క్వాలిటీ. ఇంకొకటి వచ్చి నాన్ వెజ్. నాన్ వెజ్లో మీకు కబాబ్స్ కానీ స్టార్టర్స్ కానీ ఏ టు జెడ్ మీకు అవైలబుల్. అండ్ ఇంకోటి మెయిన్ ఏంటంటే మీకు సర్వీస్ వచ్చి మేము డోర్ టు డోర్ ఏదైతే స్విగ్గీ కానీ ఏ టు జెడ్ మా దగ్గర అవైలబుల్ ఉంది. మీరు మా ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో దేనికి చేసినా మేము అవైలబుల్. ఇది double nine one two three triple six zero seven. మీకు till night twelve or one o'clock వరకు మేము సర్వీస్ ఇస్తాం. కస్టమర్ మెయిన్ ప్రయారిటీ, మీకు మంచి రెస్పాన్స్ ఇస్తాము. మీరు మాకు మంచిగా thank you to one and all చేస్తున్నారు. ఎవరు అంటే షబీర్ సార్ కానీ ఎవరైనా మనం ఫుడ్ ప్రొవైడ్ మనం చాలాసార్లు ఇచ్చినాం. ఇప్పుడు నా రెస్టారెంట్ కూడా ఎస్ఆర్ రెస్టారెంట్ ఇనాగ్రేషన్ మన shabbir ali ఎవరైతే అడ్వైజర్ ఉన్నారో తను ప్లస్ మన ఎంపీ ఎవరైతే ఉన్నారో సురేష్ షెట్కర్ సార్ వాళ్ళు వచ్చారు. ఇంకా మంచి చేతుల మీదుగా ఓపెన్ అయింది.
Transports with cheapest price and top rating drivers with safety features. Just download the app Your Cabs.